Hello my dear friends, మీలో ఎంతమంది సమ్మర్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు ఆర్ వెకేషన్కి వెళ్తారు? నాకైతే కామెంట్ చేసేయండి. నేనైతే ఎక్కడికి వెళ్ళను, ఎందుకంటే నేను ఉండేది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే కాబట్టి. ఒకవేళ మీరు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మమ్మని ఆట పట్టిస్తూ ఉంటారా? నాకైతే రోజు ఇదే పని. నేనైతే ఈరోజు ఏం చేశానో తెలుసా? మా అమ్మమ్మ ఫింగర్స్కి నెయిల్ పాలిష్ వేద్దామని ఫిక్స్ అయిపోయాను. అనుకున్నట్టుగానే అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా మా అమ్మమ్మ ఎలాగో పడుకుంది కాబట్టి నెయిల్ పాలిష్ తెచ్చుకున్నాను. ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. నాకు స్టార్ట్ చేసిన తర్వాత అర్థమైంది, నో నో నో, నెయిల్ పాలిష్ వేసాక అర్థమైంది నేను వేస్తున్నది లెఫ్ట్ హ్యాండ్కి కాదు రైట్ హ్యాండ్ కని. సో పర్లేదులే ఇప్పుడు ట్రై చేద్దాం అనేసి ఇంకా నేను లెఫ్ట్ హ్యాండ్కి వేస్తూ ఉన్నాను అనమాట. సో మధ్య మధ్యలో లెగిసింది, నాకు ఇంకా కోటింగే అనుకున్నా. బట్ ఒక్కొక్కసారి నేను ఇంకా చాలా తెలివి చాకచక్యంతో వ్యవహరించి ఒక నింపాదిగా ఒక ప్లాన్ ప్రకారం వేసేసాను అనమాట నెయిల్ పాలిష్ అయితే.
అమ్మమ్మ, నీ చేతికి ఏంటి?
ఇంకా లెగిసింది. ఇప్పుడు లెగిసిన తర్వాత అంటుందన్నమాట, ఏం చేసావు నా వేలని అనేసి చెప్పా.
ఆ చేతికి చూడు.
ఇంకా అదిగో అట్లా వేసాను అని ఏమనలే ఇంకా.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.